Welcome to tr9tv special news. నేను నీరజ. janasena ఆవిర్భావ వేడుకలో మెగా బ్రదర్స్ ఇచ్చిన స్పీచ్ పై tdp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. janasena నుండి కొత్తగా ఎమ్మెల్సీగా ఎంపికైన nagababu janasena ఆవిర్భావ వేడుకల్లో పిఠాపురంలో pawan kalyan విజయం ప్రజల వల్లే జరిగిందన్నారు. ఈ వేదికలో pawan kalyan చేసిన వ్యాఖ్యలు సైతం tdp కి ఇబ్బందికరంగా మారాయి. janasena ఆవిర్భావ సభ సక్సెస్ అయింది. కానీ tdp నేతల మధ్య, janasena నేతల మధ్య తారతమ్యాలను లేవనెత్తింది. పవన్ ఏ ఉద్దేశంతో ప్రసంగించారో తెలియదు, కానీ లెక్కలేనన్ని ప్రశ్నలు మాత్రం లేవనెత్తాయి. tdp ని నిలబెట్టాం అనడం tdp నేతలు జీర్ణించుకోలేని విషయం. దీంతో ఘాటుగా స్పందిస్తున్నారు నేతలు. janasena ఆవిర్భావ సభలో pawan kalyan మాట్లాడుతూ గత ycp పాలనను అంతమొందించాం, మనం నిలదొక్కుకోవడమే కాకుండా 40 ఏళ్ల tdp ని కూడా నిలబెట్టామంటూ pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే nagababu pawan kalyan చేసిన వ్యాఖ్యలపై tdp శ్రేణులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. 2004, 2009 వరుస ఎన్నికల్లో ఓడిపోయిన సందర్భంలో కూడా tdp ప్రజల్లో బలంగా ఉందనే విషయాన్ని శ్రేణులు janasena అధినేతకు గుర్తు చేస్తున్నారు. గత ఎన్నికల్లో tdp అధికారంలోకి వచ్చిందంటే దానికి 4 ప్రధాన కారణాలని tdp అధినేత చంద్రబాబు, నారా లోకేష్, యువగళం పాదయాత్ర, తెలుగుదేశం కార్యకర్తల పోరాటం, జగన్మోహన్ రెడ్డి అరాచకం. ఇది కాకుండా నేనే నిలబెట్టాను, నేనే గెలిపించాని అనుకునే వాళ్ళు అందరూ అవివేకులు అంటూ ఓ tdp అభిమాని pawan kalyan కు సెటైర్ వేశారు. 4 నుండి 5 ఓటింగ్ శాతం ఉన్న janasena ను 7కు పైగా తీసుకువెళ్లింది tdp. అలాంటి tdp ని నువ్వు నిలబెట్టింది ఏంటి అని ఓ tdp అభిమాని janasena ను ప్రశ్నించాడు. 2019 ఎన్నికల్లో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయిన నువ్వు మా పార్టీని నిలబెట్టావా? జూనియర్ ఎన్టీఆర్ పార్టీలోకి వస్తే నీలాంటి వారితో పొత్తులు లేకుండా ఎన్నికల్లో గెలిచి చూపిస్తాం అంటూ మరో tdp అభిమాని రియాక్ట్ అయ్యాడు. ఒక్కడు నిలబెడితే నిలబడే పార్టీ కాదు, ఒక్కడు తొక్కేస్తే ఓడిపోయే పార్టీ కాదంటూ ఓ tdp అభిమాని కామెంట్ చేశాడు. ఇలా pawan kalyan చేసిన వ్యాఖ్యలపై tdp శ్రేణులు తమదైన శైలిలో రియాక్ట్ అవుతున్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.